చంద్రబాబు అవినీతిలో పవన్ భాగస్వామి సీఎం పేదలకు ఇల్లు కట్టించే మంచి కార్యక్రమాన్ని చంద్రబాబు పవన్ అడ్డుకుంటున్నారని సీఎం జగన్ మండిపడ్డారు చంద్రబాబు పాలనలో సెంటు భూమి ఇవ్వలేదు ఇంతమందికి పెన్షన్లు ఇవ్వలేదు దీనిపై పవన్ ప్రశ్నించలేదు మేం ముప్పై ఒక్క లక్షల ఇళ్ల స్థలాలు ఇస్తే అవినీతి అంటూ కేంద్రానికి లేఖలు రాస్తున్నారు చంద్రబాబు అవినీతిలో పవన్ కు భాగస్వామ్యం ఉంది అందుకే సీబీఎన్ అవినీతిపై దత్తపోత్రుడు ప్రశ్నించడం లేదు అని ఆరోపించారు అయితేనేమి లేకపోతే విధి రాత వల్ల అయితేనేమి తమకు తాము పోషించుకోలేని పరిస్థితిలో తల్లడిడుతా ఉన్నా ఇబ్బందులు పడతా ఉన్నా అక్షరాల అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మంది ఈరోజు ఆ అభాగ్యులకు ఆ ఉవా తాతలకు ఆ వితంతువులకు వీళ్ళందరికీ కూడా మంచి చేస్తూ ఈరోజు మనందరి ప్రభుత్వం సామాజిక పెన్షన్ను అక్షరాల మూడు వేల రూపాయలు చేసింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నాయి ఈ సందర్భంగా నిజంగా ఈరోజు మనం చేస్తా ఉన్న ఈ అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి సంబంధించి కేవలం ఈ పెన్షన్లపై చేస్తా ఉన్న ఖర్చు నెల నెల అక్షరాల దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలని కూడా చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా ఈరోజు నెలకు దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్న ఈ కార్యక్రమం అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి అందిస్తా ఉన్న ఈ పెన్షన్ నెల ఒకటో తారీఖున వచ్చేసరికే మాత్రం ఆ ఒకటో తారీఖున పండుగ దినమైనా సరే ఆ ఒకటో తారీఖున సెలవు దినమైనా సరే మిగిలిన ప్రపంచానికి అది పండుగ దినం కావచ్చు మిగిలిన ప్రపంచానికి అది సెలవు దినం కావచ్చు కానీ మీ జగనన్న సైన్యం నా వాలంటీర్ తమ్ముళ్లకు చెల్లెమ్మలకు మాత్రం అది ప్రతి అవ్వ తాత ముఖంలో చిరునవ్వును చూసే రోజు పొద్దున్నే సూర్యోదయానికన్నా ముందే చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెబుతూ మరి ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఒక మంచి మనవడిగా ఒక మంచి మనవరాలిగా తోడుగా చేయుతనిస్తూ ఉన్న నా వాలంటీర్లకు మాత్రం అదే దినం కాదు ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు ఒకసారి ఇంత మంచి జరుగు కార్యక్రమం జరుగుతూ ఉన్న పరిస్థితుల్లో ఒక్కసారి గతానికి ఒక్కసారి వెళ్ళమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా మీ బిడ్డ ప్రభుత్వం రాక మునుపు దాదాపుగా ఐదు సంవత్సరాల కిందట దాదాపుగా నాలుగున్నర సంవత్సరాల కిందటికి ఒకసారి వెళ్ళి ఒక్కసారి పరిస్థితి గమనించమని కోరుతా ఉన్నా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు కూడా అంటే నాలుగు సంవత్సరాల పది నెలల వరకు కూడా ఆయన పరిపాలన చేసిన ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో ఎన్నికలకు కేవలం రెండు నెలల ముందు వరకు కూడా పెన్షన్ ఎంత అంటే కేవలం వెయ్యి రూపాయలు ఇచ్చే ఆ రోజులు ఒక